ఈ రోజున విజయవాడలో విజువల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు తమ్ముడు రవీంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ సత్కారం చేయటం నాకు ఇంకా బాధ్యతను పెంచింది. విభిన్న ప్రతిభావంతుల సమస్యలను తప్పనిసరిగా నా సమస్యగా భావిస్తూ నేడు గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ గ్రంథాలయాల్ని అభివృద్ధి చేస్తూ అదేవిధంగా విభిన్న ప్రతిభావంతుల యొక్క సంక్షేమాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ వారి సంక్షేమమే నా బాధ్యతగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం తెలుగుదేశం అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ, అదేవిధంగా మంచంలో ఉన్నటువంటి వారికి వేరొక వాళ్ళు సహాయం చేయబడే వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తూ, తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వారికి పదివేల రూపాయలు ఇస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజున రవీంద్రబాబు గారు చాలా చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అటు ప్రభుత్వానికి నన్ను గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గా నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని కొంతమంది అధికారులు నిర్లక్ష్యం వల్ల విభిన్న ప్రతిభావంతులు నష్టపోతున్నారు. బదిలీల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఇటువంటి విషయాలన్నింటినీ కూడా నేను రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా దృష్టి తీసుకుపోయి తప్పనిసరిగా ఏదైతే రవీంద్రబాబు చెప్పారో వాటన్నిటిని కూడా పరిష్కారానికి నేను తప్పనిసరిగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, రెడీ. నా పేరు రవీంద్ర బాబు, State President, Visually Challenged Employees Association, Andhra Pradesh. ఈరోజు మా సంఘం విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులకు కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇటీవల నామినేట్ చేసినటువంటి నామినేట్ పదవుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గా నామినేట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆయనకు ఈ రోజు మేము సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సన్మానం కోసం అని చెప్పేసి వచ్చినటువంటి కోటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా గ్రంథాలయ కార్పొరేషన్ కే కాదు, మా దివ్యాంగులందరికీ కూడా అండగా ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మాకు ఎంతో సపోర్ట్ గా ఉంటూ ఈ రోజు visually challenged employees association Andhra Pradesh నెలకొల్పడానికి కారణమైనటువంటి లక్షలాది ఉద్యోగుల పెద్ద దిక్కైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిని కూడా ఈ రోజు మేము సన్మానించుకోవడం జరిగింది. ఈ రోజు మా సంఘం ఏర్పడడానికి కారణం ఆయన. అలాగే మేము ఎన్నో రకాలైనటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీవోలు కానీ సర్క్యులర్ కానీ సాధించడానికి ఆయన మాకు సహకరించినటువంటి తీరుకి గుర్తుగా ఈ రోజు మేము ఈ రోజు సన్మాన కార్యక్రమాన్ని.